సూపర్ సిక్స్ అంటే ఏమిటి నాకు గుర్తులేదే పిల్లాడు కనపడితే చాలు చంద్రన్న వస్తున్నాడు మీకు సంవత్సరానికి నలభై ఎనిమిది వేలు ఇస్తాడు చంద్రన్న వస్తున్నాడు మీకు నెలకు మూడు వేలు సంతోషమా నీకు ఇంట్లో నుంచి కండువా చేసుకొని రైతు బయటకు వస్తే పిల్లలకు ఇచ్చాల్సిన విద్యా దీవెన వసతి దీవెన అమ్మఒడి ఇవన్నీ కూడా ఆగిపోయాయి హాస్పిటల్స్ బాగలేవు రైతుల పరిస్థితి బాగలేదు ఇక సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ గురించి మాట్లాడాల్సి వస్తే వాటి గురించి ఏమైనా యా చంద్రబాబు అని అంటే ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు నోట్లో నుంచి వచ్చే ఏమిటి సూపర్ సిక్స్ అంటే ఏమిటి నాకు గుర్తులేదే నిజంగా ఇదే చంద్రబాబు నాయుడు ఎన్నికలప్పుడు పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు అన్న మాటలేమిటి ఎన్నికలప్పుడీ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఎమ్మెల్యే అభ్యర్థుని ఇంటికి పంపించి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తూ అన్న మాటలేమిటి పిల్లాడు కనపడితే చాలు ఆ పిల్లల అమ్మ బయటకు వచ్చింది ఏంటంటే ఆ అమ్మ బయటకు వచ్చిందేనంటే ఆ అమ్మతో పాటు వారి చిన్నమ్మో వారి పెద్దమ్మో బయటకు వచ్చిందనంటే వాడు ఇంట్లో నుంచి యాభై ఏళ్ళ ఇంట్లో నుంచి యాభై ఏళ్ళ పైసలుకు ఉన్న మహిళ బయటకు వస్తే చాలు నుంచి యాభై ఏళ్ళు కైల్కు ఉన్న మహిళ బయటకు వస్తే చాలు జగనన్న చేయు దగ్గర ఇచ్చింది కేవలం పద్దెనిమిది వేలే చంద్రన్న వస్తున్నాడు మీకు సంవత్సరానికి నలభై ఎనిమిది వేలు ఇస్తాడు ఇదే చేత చంద్రబాబు నాయుడు ఇంట్లో నుంచి ఒక ఇరవై ఏళ్ళ పిల్లాడు బయటకు వస్తే చాలు చంద్రన్న వస్తున్నాడు మీకు నెలకు మూడు వేలు సంతోషమా నీకు ఇంట్లో నుంచి కండువా చేసుకొని రైతు బయటకు వస్తే మీకు ఇరవై వేలు సంతోషమా అడుగుతా ఉన్నా సూపర్ సిక్స్ అన్నావు సూపర్ సెవెన్ అన్నావు ఇంటికి వెళ్ళి అబద్ధాలు చెప్పావు మోసం చేస్తా ఉన్నావు మోసంలో నుంచి కోపం కుడతా ఉంది ఆ కోపంలో ప్రజలు ఎక్కకూడదు అని చెప్పి ప్రజల తరపున ఎవరు ఉండకూడదు అని చెప్పి ఎంతటి దుర్మార్గంగా కేసులు పెడతా ఉన్నారు ఎంత దుర్మార్గంగా పోలీసు వ్యవస్థను మీరు వాడుకుంటా ఉన్నారు ఇవన్నీ గమనించమని చెప్పి ప్రజలను కోరుతా ఉన్నారు